సీసీటీవీ ఫుటేజ్లో మల్లికి అరవింద్ కనిపిస్తాడా? అరవింద్ బ్రతుకున్నట్టు నిజమవుతుందా అంటే ఖచ్చితంగా మల్లికి అరవింద్ కనిపిస్తాడు. కానీ తన ఫుల్ రూపం చాలా స్పష్టమైన ఫోటో అయితే కనపడదు. ఎందుకనంటే మొహం నిండా రక్తంతో గాయాలతో తనదంతా కూడా గజిబిజి గందరగోళంగా మారిపోతుంది. కానీ తన చేతి వేలుకున్న ఉంగరం, అలాగే తను వేసుకున్న బట్టలు అవన్నీ కూడా అరవింద్కి మ్యాచ్ అవ్వడంతో ఇక మళ్ళీ ఖచ్చితంగా అది అరవింద్ బాబు గారేనని సీసీటీవీ ఫుటేజ్లో నమ్ముతుంది. అదే నేరుగా వెళ్ళి తను వసుంధర మాలినికి చెప్తుంది, అరవింద బాబు గారు బ్రతికే ఉన్నారని, సీసీటీవీ ఫుటేజ్లో అది బయటపడింది, దయచేసి నా మాట నమ్మండి అంటూ ఇక మళ్ళీ అయితే అరవింద్ బ్రతికి ఉన్నాడన్న విషయాన్ని 100కి 300% నమ్మేస్తుంది అనమాట. ఎందుకనంటే అక్కడ స్వామీజీ చెప్పటం కానీ, ఆ తన మనసు చెప్పటం కానీ, అలాగే అక్కడ ఆమె పర్టికులర్గా అరవింద్ బతికే ఉన్నాడని చెప్పటం కానీ, సీసీటీవీ ఫుటేజ్లో బట్టలు బయటపడటం కానీ, అరవింద్ అన్న పేరుతో సహా చెప్పటం కానీ, ఇవన్నీ కూడా చెప్తూ ఉండడంతో ఇక మళ్ళీ వసుంధర మాలిని దగ్గరికి వెళ్ళి జరిగిందంతా కూడా చెప్తుంది అనమాట. అయితే అప్పుడు ఇంకా వసుంధర మళ్ళీ నమ్మకపోతే దయచేసి నా మాట వినండి, నేను చెప్పేది నిజం, ఒకవేళ నేను చెప్పేది అబద్ధం అనుకుంటే ఈసారి మాలిని అక్క కాదు మీరు రండి వసుంధర అమ్మగారు అని చెప్పేసి మళ్ళీ చాలా తెలివిగా ముందడుగు వేస్తుంది. అయితే వసుంధరని రంగంలోకి దింపితే ఖచ్చితంగా తను ఒప్పైతే ఒప్పని, తప్పైతే తప్పని ఒప్పుకుంటుందని చెప్పేసి మళ్ళీ ఆ విషయాన్ని నమ్ముతుందన్నమాట. అయితే వెంటనే వసుంధర మళ్ళీ మాటలు ఎందుకో నమ్మాలనుకుని, అంటే తన్ని టెస్ట్ చేయాలనుకుని ఆ సీసీటీవీ ఫుటేజ్ దగ్గరికి వెళ్తే అక్కడ అరవింద్ మొహం అస్పష్టంగా కనిపిస్తుంది. అయితే అస్పష్టంగా కనిపిస్తుంది. ఇక మాలిని ఏమంటుందంటే, నేను కూడా వస్తాను మామ్, నేను కూడా అరవింద్ని చూడాలనుకుంటున్నాను మామ్, ప్లీజ్ మామ్ అని చెప్పేసి అంటుందన్నమాట. అయితే ఇక అలాగా అన్నా కూడా వసుంధర ఒప్పుకోదు, వసుంధర వెళ్ళి చూస్తుంది. కానీ వసుంధర ఏం చెప్తుందంటే అరవింద్ సీసీటీవీ ఫుటేజ్లో అరవింద్ అయితే స్పష్టంగా లేడని, కానీ అరవింద్ ఎప్పుడు వాడే ఉంగరం అయితే తన చేతి వేలికి ఉందని, నిజంగా అరవింద్ బ్రతుకు ఉంటే ఖచ్చితంగా ఈ పాటికి మన ఇంటికి వచ్చిండేవాడు కదా, నెలన్నర పైన అయింది, అయినా కూడా అరవింద్ ఎందుకు మన ఇంటికి రాలేదు అని చెప్పేసి వసుంధర మాలినినే తిరిగి ప్రశ్నిస్తుంది. మళ్ళీ కేవలం తన భర్త గౌతమ్ని కాపాడుకోవడం కోసమే ఇదంతా చేస్తుంది అంటూ మళ్ళీ మీద లేనిపోనివి చెప్పి అరవింద్ బ్రతికి ఉన్నాడన్న విషయంపై మాలిని ఆశలపైన నీళ్లు చల్లుతుంది. కానీ జరిగిన విషయం ఏంటి అంటే అరవింద్ బ్రతికే ఉన్నాడు, కానీ గతం మర్చిపోవడం వల్ల అలా జరిగింది. ఆ విషయం మళ్ళీ ఎంత చెప్పినా కూడా ఎవ్వరు వినకపోవడంతో ఇక అలా జరుగుతుందన్నమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.